హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసి కొంచెం హీట్ ఎక్కనివ్వాలి. ఇప్పుడు అందులోనే మనం కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగాక ఇప్పుడు అందులో మనం కొన్ని ఆనియన్స్ని యాడ్ చేసి అందులోనే కొంచెం పసుపు వేసి మరొకసారి కలపాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక అందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరను అందులో వేసి బాగా కలపాలి. మనం 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అందులోనే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే తోటకూర అనేది చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై రెడీ.